ప్రయాణం ప్రారంభించాడు. అయితే ఈ ప్రయాణం ప్రారంభించినప్పుడు ఆ ఓడ మీద ఆ సముద్రంలో ప్రయాణం చేస్తుంటే ఓడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత భయంకరమైన తుఫాన్ రేగింది. రేగి ఈ ఓడ మునిగిపోయే పరిస్థితి ఆసన్నమైంది. అప్పుడు ఆ ఓడలో ఉన్న సామాన్లని తీసి ఆ సముద్రంలో వేశారు. ఆ ఓ- సముద్రాల్లో ఆ ఓడను చులకన చేయడానికి, ఆ ప్రమాదం తప్పించబడడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫెయిల్ అయిపోయారు. అతల కుతలం అయిపోయింది. ఓడలో ఉన్నవారు నానా నానా విధాలుగా తప్పించుకొని పారిపోయినారు. అట్లా తప్పించుకొని పారిపోయినటువంటి వారిలో పౌలు కూడా ఒక ప్రాంతానికి తప్పించుకొని వచ్చినాడు. ఆమేన్. ఆయన తప్పించుకుని వచ్చిన ప్రాంతం ఏ ప్రాంతం అని ఆలోచన చేస్తే అది మెలితే అనే ప్రాంతం. ఏంటి చెప్పండి చెప్పండి మన ఊరి పేరు ఏంటిది? ఆ ఊరి పేరు ఏంటిది? మెలితే. ఆమేన్. పౌలు గారు మెలితేకు వచ్చినాడు. హల్లెలూయా. మెలితేకు రాగానే ఆ గ్రామవాసులంతా కూడా, అయ్యో దేవుని సేవకుడు ఇట్లా ఓడ ప్రయాణంలో తుఫాన్లో చిక్కుకొని తప్పించుకొని మన దగ్గరకు వచ్చినాడు అని చెప్పి ఆయనను ఆదరించినారట, ఆయన్ని బలపరిచినారట. చలి పెడుతుంటే ఆయనకు వెచ్చదనం కలిగించినారంట. వా కూర్చోండి సార్ మీరు అని చెప్పి కూర్చోబెట్టి కొన్ని పుల్లలేసి ఆ మంట పెట్టి అతనికి ఆ చలిపోయేటట్లుగా ఆదరిస్తున్నారట. అక్కడ రాసిన మాట ఏంటంటే, పౌలనే నాకు ఈ మెలితే ద్వీపవాసులు చేసిన ఉపచారం ఇంతంత కాదు, ఒక కుటుంబ సభ్యులు ప్రేమించిన దానికంటే ఎక్కువగా నన్ను ప్రేమించినారు వాళ్ళు. ఒక స్వంత ఇంటోళ్ళు తీసుకునే ఆ శ్రద్ధ కంటే ఎక్కువగా నా విషయంలో శ్రద్ధ కేర్ తీసుకున్నారు వాళ్ళు, నన్ను ధైర్యపరిచినారు, బలపరిచినారు అని చెప్తున్నాడు. వాళ్ళు అట్లా ఆ మంట ఆ పెడుతూ ఉంటే అందరూ కూడా కూర్చుని మంట కాల్చుకుంటూ ఉన్నారట. వింటున్నారా? హల్లెలూయా. మ్మ్. కాచుకుంటూ ఉంటే కాచుకుంటూ ఉంటే వీళ్ళంతా పుల్లలు ఏరుకొచ్చి ఆ కట్టెలు ఏరుకొచ్చి ఆ మంట మీద వేస్తున్నారు కదా. ఈ పుల్లలలోనే ఒక పాము ఉందట. ఆమేన్. వీళ్ళు పాము అని తెలిసి తీసుకొచ్చిండ్రా, కట్టెలు అని తెలిసి తీసుకొచ్చిర్రా?
కట్టెలని తెలుసు.
కదా, కట్టెలు అనుకున్నారు, కానీ అది పాము. ఏం చేస్తాం? కొన్నిసార్లు కొంతమందిని కట్టెలు అనుకుంటాం మనం, తెలియకుండానే పాముగా అవతారం ఎత్తుతారు వాళ్ళు. కట్టెలు అనుకొని తీసుకొచ్చి అగ్ని మీద వేస్తే ఆ మంట కాకకు ఆ లోపల ఉన్న కట్ల పాము అంటది, మామూలు పాము కాదు. ఏ పాము? బయటకు వచ్చింది. ఆ, ఎవరిని కరిసింది? దైవజనుడైన పౌలును కరిసి ఆయన చేతుకు చుట్టుకొని కరిసేసింది.